నమస్తే అన్న. మరి ప్రస్తుతం నారా లోకేష్ గారు రెడ్ బుక్ అంటూ కూడా అధికారుల్ని పోలీసుల్ని బెదిరిస్తున్నారు. ఈరోజు ప్రజాస్వామ్యంలో బెదిరించే వ్యాఖ్యలు చేస్తున్నారు అని చెప్పేసి ఈరోజు కోర్టుల్లో పిటిషన్లు వేయడం కానీ ఇలాంటి కోర్టు ధిక్కరణలు దిగారు చంద్రబాబు నాయుడు, లోకేష్, ఇలా రెడ్ బుక్ అంటూ కూడా అని చెప్పేసి తీవ్ర నష్టం కలిగించిందని చెప్పేసి కూడా ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్తారు?
దాన్ని బెదిరించడంగా వీళ్ళు భావిస్తే మనం చేయగలిగింది ఏం లేదు. ఆయన క్రమశిక్షణగా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, శాంతి భద్రతలు పరిరక్షించడానికి ప్రయత్నించండి తప్పితే ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద జులుం ప్రదర్శించడానికి అధికార పార్టీ నాయకుల దగ్గర, అధికార పార్టీ కాళ్ళ దగ్గర చెప్పుల్లో వ్యవహరించొద్దని చెప్పి పరోక్షంగా హెచ్చరిస్తున్నారు తప్పితే ఇది బెదిరించడం అనరు. ఎందుకంటే అది ఒక లోకేష్ గారినే కాదు, లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టి దగ్గర నుంచి మైకులు లాక్కున్నారు, స్టూళ్ళు లాక్కున్నారు, ఫ్లెక్సీలు కట్టనివ్వలేదు, పాదయాత్ర అడుగడుగున ఆటంకాలు కలిగించారు, జనాన్ని రానికుండా అడ్డుకున్నారు. ఎన్ని చేసినా ఆగిందా? ఎక్కడ ఆగలేదే. ప్రజల్లో నుంచి స్వచ్ఛందంగా వచ్చిన ఒక ఉప్పెనలాగా బయటకు వచ్చి యువగళానికి మద్దతు తెలిపారు. అలాగే గత 4.5 ఏళ్ల కాలంలో జరిగిన దాడులు, అరాచకాలు, హత్యలు, మానభంగాలు, ఏదైనా సరే రాజ్యాంగ విలువలను కాలరాయటం, ప్రజాస్వామ్యం తొంగలో తగ్గటం ఎంత పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఈ ప్రభుత్వం చేసింది. అంటే పోలీసులు అందరినీ అంటలేదు లోకేష్ గారు, నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అధికార పార్టీ దగ్గర కాళ్ళ దగ్గర చెప్పుల్లాగా వ్యవహరిస్తూ వాళ్ళు చెప్పిన అడుగులకు మడుగులు ఎత్తిన వ్యక్తులు కొంతమంది సిగ్గు లేకుండా డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్ని నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నానని చెప్పి లోకేష్ గారు ఆ ఒక బుక్ని తయారు చేసుకొని కార్యకర్తల మీద ఇబ్బంది పెట్టిన ఎవరైతే అధికారులు ఉన్నారో, పోలీస్ యంత్రాంగం ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నేను తప్పకుండా అధికారంలో రాగానే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. రాజ్యాంగబద్ధంగా వెళ్లకుండా రాజ్యాంగాన్ని తొంగలో తొక్కకుండా ముందుకెళ్ళిన ఏ అధికారినైనా మేము వదిలిపెట్టామని చెప్పి ఒక పరోక్షంగా ఒక హెచ్చరిక జారీ చేశారు. ఎక్కడి నుంచైనా నీతిమంతంగా, బుద్ధిగా, గౌరవంగా మీ యొక్క విధి నిర్వహణలో అలసత్వం ప్రదర్శించకుండా, మీరు ప్రమాణం చేస్తారు, విధి నిర్వహణలో అలసత్వం ప్రదర్శించకుండా నేను శాంతి భద్రతలు పరిరక్షించాలని అని ప్రతిజ్ఞ చేస్తాను పోలీసులు ఎవరైనా ప్రమాణం చేస్తారు, దానికి కట్టుబడి ఉండమని లోకేష్ గారు కోరుతున్నారు తప్పితే దాన్ని ఈ రకంగా మీరు ఇంకో రకంగా వక్రీకరించి తీసుకుని చేయగలిగింది ఏం లేదు. అంటే ఇది ప్రధానంగా మీరు అడిగింది ఏంటంటే పోలీసుల్ని బెదిరిస్తున్నారని చెప్పి సిఐడి వాళ్ళు పిటిషన్ వేయడం అంటే ఇది కేవలం ఈ ఇష్యూ ఇది కాదు. తాడేపల్లిలో మొన్న నారా లోకేష్ అనే ఒక అణుబాంబు యువగళం రూపంలో అణుబాంబు విస్ఫోటనం చెందితే, అది ఎక్కడ విజయనగరం జిల్లాలో విస్ఫోటనం చెందితే తాడేపల్లి ప్యాలెస్కి ఆ ప్రకంపనలో తాకాయి. అందుకే ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఆ యొక్క తాడేపల్లి కోసాలు కదిలిపోయినాయి కాబట్టే భయపడిపోయి ఈ వచ్చిన జనాన్ని, జన సందోహాన్ని యువగళం నవశకానికి ప్రారంభం ఏ విధంగా చేశారో దాంతోనే ఇతని ఓటమికి అర్థమైపోయింది. అంటే యువగళం ఒక నవశకానికి ప్రారంభానికి శ్రీకారం అని చెప్పి పరోక్షంగా ఈ ప్రభుత్వం సిఐడిని ఎప్పుడైతే ఏసీబీ కోర్టుకు పంపిందో అప్పుడే వీళ్ళు పరోక్షంగా ఒప్పుకున్నట్టు నేను భావిస్తా ఉన్నా. అలాగే భావించాలి. అలాగే కాబట్టి తప్పకుండా ఈ రెడ్ బుక్ అనేది ఒక హెచ్చరిక మాత్రమే. ఎందుకంటే దాన్ని అందరినీ అంటలేదు కదా, పోలీస్ శాఖలో కొంతమంది. అలా అనుకుంటే పోలీసులకి ఎలవెన్స్లు ఇవ్వాలని చెప్పి మనం మాట్లాడిన వెంటనే తాడేపల్లి కోసాల కదిలి అని చెప్పా కదా, వెంటనే నేను ఎలవెన్స్లు ఇచ్చారు. అది లోకేష్ గారి క్రెడిట్ తప్పితే మరొకటి కాదు. మరి పోలీసు శాఖలో ఎలవెన్స్లు ఇచ్చి వాళ్ళ బాగోగులు కోరుకోవాలని వ్యక్తి కూడా లోకేష్ గారే కదా. చంద్రబాబు నాయుడు గారి ఏపీ పోలీస్ కార్పొరేషన్ ద్వారా, హౌసింగ్ ద్వారా ఎంతమందికి నాగుల్ మీరా గారు ఎంతమందికి చంద్రబాబు గారు ఎన్ని మేలు చేశారు, అలాగే ఎన్నో సంస్కరణలు చేశారు. కాబట్టి ఇవన్నీ ఒక్కళ్ళు అందరినీ ఉద్దేశించట్లేదు, కొంతమంది ఎవరైతే రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళపైన యాక్షన్ తీసుకుని చెప్తున్నారు తప్పితే మరొకటి కాదు. ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా లోకేష్ పాదయాత్ర వల్ల ప్రజలకు ఏం చెప్తున్నాడు, అసలు ఎటువంటి నమ్మకం కలిగించాడు అని చెప్పి కూడా, అసలు ఏం సాధించాడు లోకేష్ అని చెప్పి కూడా ఈరోజు ప్రశ్న.
ఈ గడిచిన 4.5 ఏళ్ల కాలంగా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసమర్థ అరాచక ప్రజా వ్యతిరేక పాలన పైన సమరశంఖం పూరించారు. దగాపడ్డ తెలుగు ప్రజల నమ్మకమై, వంచించబడ్డ నిరుద్యోగ యువత విద్యార్థుల ఒక యువగళమై నారా లోకేష్ ప్రజాగళంగా మారిపోయాడు. ఇవాళ తనని తాను హేళన చెక్కిన శిల్పంగా ప్రూవ్ చేసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా పలానా ఎన్టీఆర్ మనవడంట, చంద్రబాబు కొడుకంట, బాలకృష్ణ అల్లుడంట అని ప్రజలు తండోపతండాలుగా యువనేతను చూడటానికి రోడ్ల మీదకి మహిళలైతే ఇంకా భారీగా స్వచ్ఛందంగా ఎవరు తరలించకుండా వచ్చారంటే ఇక్కడ అర్థమైపోతుంది ఏంటంటే ఈ ప్రభుత్వం ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైపోయిందని సందర్భంగా మనం తెలియజేసుకోవచ్చు.
అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో Adudham Andhra కార్యక్రమం పెడుతూ వస్తున్నారు, యువతను ప్రోత్సహిస్తున్నాం అని అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
యువతను ప్రోత్సహించాలి, ఆడుదాం ఆంధ్ర, యువత ఫిట్నెస్గా ఉండాలనే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర పెట్టామంటారు ముఖ్యమంత్రి గారు. ప్రతిరోజు వ్యాయామం చేస్తేనే బాడీ ఫిట్నెస్ ఉంటుంది, ప్రతి సంవత్సరం ఆడితేనే యువత ఫిట్నెస్గా ఉంటారు. అంతేకాని 4.5 ఏళ్ల కాలంలో ఈ ఆడుదాం ఆంధ్రాలు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు ఎన్నికలు వస్తుంది, 90 రోజులు ఎన్నికలు వస్తున్న సమయంలో ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలంటూ తన ప్రచార యావ కోసం ఎన్నికల డ్రామాల్లో భాగంగా ఈ ఆడుదాం ఆంధ్ర పెట్టి ఈ ముఖ్యమంత్రి మరోసారి యువత ఓట్లను కొల్లగొట్టాలని చెప్పి ఒక ఏదైతే ఒక స్కెచ్ చేశాడో దాన్ని యువజన విద్యార్థులు ఒక ఎలర్ట్గా ఉండాలని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అట్లాగే ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, అసలు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు ఎప్పుడు పెట్టాలా? ఈ ఆటల కార్యక్రమాలు వేసవి కాలంలో పెట్టాలా? రేపు 26వ తారీఖు నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంటర్మీడియట్ డిగ్రీ అలాగే పీజీ కోర్సులకి తొందరలో పరీక్షలు ఉన్నాయి, 10th class పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షల టైంలో ఎవరి కోసం ఈ ఆటలు, ఎవరిని నాశనం చేయడానికి? యువత జీవితాలతో ఆడుకోవటానికే ఈ ఆడుదాం ఆంధ్రాలు. గతంలో ఫిష్ ఆంధ్రాలు అంటూ తెచ్చాడు. యువతను, ఆంధ్రప్రదేశ్ యువతను ఎంటర్ప్రైన్లుగా తీర్చిదిద్దుతాను, అందుకే అందరూ ఓ పక్కన మత్స్యకారులు పొట్టగొట్టడానికి ఇదంతా తెచ్చింది తీసుకొచ్చాడు. ఎంటర్ప్రైన్లు అయ్యారా? ఫిష్ ఆంధ్ర మాటలు మూతపడిపోయి అటకెక్కి విగతాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆడుదాం ఆంధ్ర అంటారు, రేపు ఇంకో ఆంధ్ర అని తెస్తాడు. ఆంధ్రప్రదేశ్ని సర్వం సంకనాకేయడానికి ఇవన్నీ కార్యక్రమాలు పెడతా ఉన్నాడు మనం అడుగుతా ఉన్నాం. అలాగే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, రేపు 26వ తారీఖు గుంటూరు వస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. లయోలా కాలేజ్ గ్రౌండ్లో సదును చేస్తున్నారు, అంతా నీట్ చేస్తున్నారు కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా.
ముఖ్యమంత్రి గారు తాడేపల్లి హెలికాప్టర్ బయలుదేరిన దగ్గర నుంచి లయోలా కాలేజ్ దిగేలోపు ఒక్కసారి ముఖ్యమంత్రి గారు నేను మీ ద్వారా నేను ఒకటి కోరుతుందంటే, మీరు తల వంచి ఒకసారి కింద చూడండి హెలికాప్టర్లో కూడా. మిమ్మల్ని 2 క్రికెట్ స్టేడియాలు మిమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉన్నాయి, దీనస్థితిలో ప్రశ్నిస్తూ ఉన్నాయి. మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి మౌలిక వసతులు రోడ్లు లేక తుమ్మ చెట్లు పెరిగి అడవిని తలపిస్తూ ఉంది. గుంటూరు నగరంలో గుంటూరు వస్తున్నావు, కాసు బ్రహ్మానంద స్టేడియం, ఆ స్టేడియం శిథిలావస్థలో దీనస్థితిలో నిన్ను చూస్తూ ఉంది, నన్ను డెవలప్ చేయని చెప్పి. కానీ వాటిని పక్క పడేసి లయోలా పబ్లిక్ స్కూల్లో ఆడుదాం ఆంధ్ర ఆడతాడంట. ఎవరి కోసం? క్రీడలు మైదానాలు కరెక్ట్గా ఉంటేనే ఆటల్లో ఎవరైనా రాణిస్తారు. సౌకర్యాలు ఉండాలా, మౌలిక వసతులు ఉండాలా. అవన్నీ లేకుండా నువ్వు ఈరోజు ఎవరి కోసం ఈ ఆటలు, ఎందుకు ఈ ఆటలు? నువ్వు ఈ ఆడుదాం ఆంధ్ర కోసం ఖర్చు పెడుతున్న 12 కోట్ల ప్రజాధన ప్రైజ్ మనీస్ కానివ్వండి, అలాగే సుమారు 50 కోట్లలో ఖర్చు పెట్టుంటాడు. పివి సింధు, సైనా నెహ్వాల్, అలాగే అంబటి రాయుడు గారు లాంటి వాళ్ళని ప్రమోషన్లకు వాడుతున్నాడు. ఈ డబ్బులతో క్రికెట్ స్టేడియాలు బాగు చేయొచ్చే. ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల 50,000 మంది వయోపరిమితి కోల్పోయారు, నిరుద్యోగులు, వాళ్ళు దీనస్థితిలో ఉన్నారు. ఈరోజు 1345 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలు ఆదుకోవచ్చే. 50,000 మంది నిరుద్యోగులకి నువ్వు ఈరోజు నిరుద్యోగ భృతి ఇవ్వచ్చే. గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు యువనేస్తం పేరుతో ఇచ్చారే. మరి ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాడు. కేవలం తన ఫోటోలు ఉండాలా, గార్డుల మీద, హెల్మెట్ల మీద, బ్యాట్ల మీద, ప్రతి దాని మీద, బన్నీల మీద కూడా ఫోటోలు ఉండాలి. ఆయనకు కావాల్సింది ఏంటంటే ప్రచార యువత తప్పితే యువత జీవితాలు కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అసలు రిజిస్ట్రేషన్ అవ్వట్ల ఆడుదాం ఆంధ్రాకి. అందుకే 15వ తారీఖు జరగాల్సిన 20వ తారీఖు పోస్ట్ పోన్ చేసి తుఫాను కోసం గ్రౌండ్లు ఎండిపోలేదన్నారు. గ్రౌండ్లు ఎప్పుడో ఎండిపోయినాయి, కేవలం రిజిస్ట్రేషన్ ఒకే ఆపారు. ఎల్లుండి కూడా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. మరి ఎట్టో ఒకటి నెడుతున్నారు, ఎట్లా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయలేరు కాబట్టి ఇచ్చిన ప్రోగ్రామ్ని. కానీ ఇది పూర్తిగా యువత, విద్యార్థి, నిరుద్యోగ లోకానికి వ్యతిరేకంగా ఉంది తప్పితే అనుకూలం కాదు. దీనివల్ల ఎవరికి యూజ్ అయితే ఉండదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.